ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. విద్యార్థిని పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన, విద్యార్థుల మధ్య కులాల పేరుతో చిచ్చుపెట్టిన సిహెచ్ఎంని సస్పెండ్ చేయాలని, 5 రోజుల క్రిందట జరిగిన సంఘటనపై విచారణ జరిపించాలని పీడీఎస్యు భద్రాచలం డివిజన్ అధ్యక్ష కార్యదర్శులు మునిగెల శివప్రశాంత్, భద్రాచలం డివిజన్ అధ్యక్షులు దండుగుల రామ్ శరణ్ కోరారు.
అవసరం ఉంది. రెండోది, అమ్మాయి చెప్పినటువంటి సారాంశం మొత్తం కూడా కులాల పేరుతో జరుగుతున్నటువంటి ఇట్లాంటి వివాదాలను ఏతున్నాయో వారిని మాత్రం పూర్తి స్థాయిలో విచారణ చేసి విద్యార్థులకు ముఖ్యంగా కులాల పేరుతోని మతం పేరుతో జరుగుతున్నటువంటి ఏదైతే విద్య ఉందో అది అందించుకోకుండా విద్యార్థుల మధ్యలో ఐక్యతని ఖచ్చితంగా పెంచాల్సినంత అవసరం ఐటీడీఏ పీఓ మీద ఉంది. దాంతో మీద ఐటీడీఏ అధికారుల మీద కూడా ఉంది. ఒక పక్క కులాల పేరుతో జరుగుతున్నటువంటి ఇట్లాంటి వివాదాలు ఏతున్నాయో ఈ వివాదాలన్నీ కూడా దాన్ని కనీసం చర్యలు తీసుకోకోకుండా అక్కడ ఉన్నటువంటి హెచ్ఎంఐతో వ్యవహరిస్తున్నటువంటి పద్ధతి ఇది సరైనది కాదు, వెంటనే మానుకోవాలని చెప్పేసి కూడా పీడిఎస్ తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉంది. దాంతోపాటు గత 4-5 రోజుల కిందట జరిగినటువంటి ఘటన ఏదైతుందో ఆ ఘటన మీద వెంటనే ఐటీడీఏ అధికారులు స్పందించాల్సినంత అవసరం కూడా ఉంది. దానికి సంబంధించిన దాంట్లో ఇద్దరు అబ్బాయిలు ఆకతీయులకు సంబంధించినటువంటి వేరే ఊరు పక్క ఊరు నుంచి అక్కడికి వచ్చి అక్కడ నైట్ మొత్తం కూడా హాస్టల్లో పడుకునే దాంట్లో ఒక అబ్బాయి బండిని నెట్ వేసుకొని వెళ్ళిపోతూ ఉంటే అనుమానం వచ్చి పట్టుకున్న తర్వాత ఇంకొక అబ్బాయి హాస్టల్లో ఉండని చెప్పేసి విద్యార్థులు కూడా వెళ్ళిపోయి పట్టుకున్న పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ఇట్లాంటి ఘటన జరిగినప్పుడు పై అధికారులు కనీసం కూడా చెప్పని పరిస్థితిలో ఈరోజు హెచ్ఎం ఉన్నారు. కాబట్టి దాని మీద కూడా విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఐటీడీఏ సంబంధించినటువంటి ఎడిఓ గారిని అడిగినప్పుడు విషయం తెలియదని చెప్పేసి ఒక పక్క చెప్పినటువంటి అధికారులు హెచ్ఎం దీనికి సంబంధించిన దాంట్లో 20 రోజుల పాటు జరుగుతున్నటువంటి ఈ జరిగినటువంటి ఘటన మీద ఏమాత్రం పై అధికారులు చెప్పుకోకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే ఐటీడీఏ పీఓ గారు స్పందించాలి. స్పందించి జరుగుతున్నటువంటి కులాల పేరుతో జరుగుతున్నటువంటి కులం లేదు, మతం లేదు, విద్య అందరూ సమానం అని చెప్పేసి చెప్పాల్సినంత అవసరం ఉంది. కులాల పేరుతో జరుగుతున్నటువంటి విద్యావ్యవస్థను ఆపాలి. రెండోది, విద్యార్థుల పట్ల ఐక్యతని పెంచి విద్యని ముందు కొనసాగించాలని చెప్పేసి కూడా పీడిఎస్ డిమాండ్ చేస్తూ ఉంది. దాంతోపాటు ఈరోజు జరుగుతున్నటువంటి ఏదైతుందో ఆశ్రమ పాఠశాల విద్యను మొత్తం కూడా ఊబిలోకి నెట్టివేయబడతా ఉంది. కాబట్టి దీని మీద అధికారులు పూర్తయినటువంటి శ్రద్ధ నిర్వహించాలి. పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి విచారణ జరిపించాలి. జరిగిన ఈ రెండు ఘటనల మీద విచారణ చేసి హెచ్ఎంని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి పీడిఎస్ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో ఖచ్చితంగా ఐటీడీఏ ఆఫీస్ ముందు రాస్తారోకో చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వ అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం.